November ఇరవై రెండవ తారీఖు శనివారం రోజున vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ చేదు వార్త చెప్పబోతూ ఉంది. అయితే నవంబర్ ఇరవై రెండవ తారీఖు శుక్రవారం రోజున vruchika రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు double nine eight nine seven nine four five six zero. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. vruchika రాశి వారి గురించి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్య సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వ్యాపార పరంగా వీరికి అనుకూలమైనటువంటి ప్రయోజనాలు, లాభాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, వీరు ఏదైనా సరే ఒకసారి అనుకున్నారు అంటే అది సాధించే అంతవరకు కూడా నిద్రపోరు. వీరు ఏదైనా సరే ఒకసారి అనుకుంటే ఎంత కష్టమైనా సరే అది చేసే అంతవరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. అలానే ప్రయత్నించడం మాత్రం వీరు ఎక్కడా కూడా ఆపివేయరు. ప్రయత్నం అనేది చేస్తూనే ఉంటారు. విజయం రావటం, రావక రావ అంటే రాకపోవటం ఇవి పక్కన పెడితే ప్రయత్నం మాత్రం వీరు అసలు ఆపరు, ప్రయత్నిస్తూనే ఉంటారు. అంతేకాదు, వీరు జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకుంటే అది సాధించే అంతవరకు అస్సలు నిద్రపోరు. జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎటువంటి బాధలు ఎదుర్కొంటూ ఉన్నా సరే కానీ ఆ ప్రతి సమస్య, ఆ ప్రతి బాధ అలాంటివి ఏవైనా సరే ఖచ్చితంగా తొలగించుకొని ముందడుగు వేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. అలానే వీరికి వీరి జీవితంలో చేసేటటువంటి ప్రతి ప్రయాణం కూడా ఎంతో చక్కగా, చాకచక్యంగా, ఆటంకాలు లేకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆటంకాలు అనేవి అసలు ఉండనే ఉండవు. అయితే వీరికి అంటే చాలామంది అనుకోవచ్చు, మాకు మాత్రం ఏ పని చేసినా కలిసిరాదు, ప్రతి పనిలోనూ ఆటంకాలే ఎక్కువగా ఉన్నాయి, ఏ పని చేసినా విజయం అనేది అసలు లేనే లేదు అని అనుకుంటూ ఉంటారు. అయితే చాలామందికి కూడా కష్టాలు అనేవి కామన్.
ఎవరికి అయినా ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు అనేవి ఉంటూనే ఉంటాయి. కష్టాలు లేకుండా ఉండటం అనేది అసలు జరగదు. ఇలా కష్టాలు అనేవి ఎన్ని ఉన్నా సరే కానీ కష్టాలు, సమస్యలు, ఆటంకాలు అవన్నీ కూడా ఎదుర్కొని ధైర్యంగా ముందుకు వెళ్ళటమే మనిషి యొక్క అసలైనటువంటి జీవితంలో, అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా కష్టాలు, సమస్యలు అనేవి కామన్. కానీ వాటన్నింటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళటమే జీవితం. ఇలాంటి జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. కష్టాలను ఎదుర్కొని ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ మనకి ఒక అద్భుతం, ఒక అందం అనేది ఉంటుంది. అంటే ఏ కష్టము లేకుండా మనం ఒకవేళ విజయం పొందినా సరే ఆ విజయం అనేది ఎప్పటికీ ఉండదు. అంతేకాదు, ఏ కష్టము లేకుండా మనకి ఎటువంటి విజయం వచ్చినా అది మనకి శాశ్వతం కాదు. కష్టపడి కష్టం విలువ తెలుసుకొని విజయం పొందితే ఆ విజయానికి ఒక విలువ, అర్థం ఉంటుంది. అలానే అలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఎప్పటికైనా అంటే వారు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా ధైర్యంగా నిలబడగలుగుతూ ఉంటారు. అంతేకాని కష్టపడి అంటే కష్టం లేకుండా విజయం వచ్చిన వారికి ఏదైనా సమస్య వస్తే తట్టుకోలేరు. అంటే ఆ సమస్యను వారు ఎదుర్కోలేరు. కాబట్టి కష్టం అనేది ఖచ్చితంగా కూడా ఉండాలి. కష్టపడి ముందుకు వచ్చిన వారికి కష్టం విలువ తెలుస్తుంది. ఎలా బ్రతకాలి ఏంటి అనేటటువంటిది కూడా తెలుస్తుంది. అలా కష్టపడి ముందుకు సాగి సాగిపోవాలి. కష్టం వచ్చింది అని చెప్పి పొరపాటున కూడా ఇక ఈ vruchika రాశి వారికి ఇలా కష్టం విలువ తెలిసి ఉంటుంది. ఏ కష్టం విలువ అయినా వీరికి ఎక్కువగా తెలిసి ఉంటుంది. అందుకే ఎటువంటి సమస్యలు ఎదురైనా, ఎటువంటి బాధలు ఎదురైనా, అలానే ఏ రకమైనటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా సరే వారు దిగమింగుకుంటూ ఉంటారు. అలానే వీరికి మంచి చెడు ఏది ఎదురైనా వీరు ముందుకు తట్టుకొని వెళుతూ ఉంటారే తప్ప ఎక్కడా కూడా ఆగిపోరు, ఎక్కడా కూడా భయపడరు. ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది కష్టపడి ఎదిగిన వ్యక్తులు కాబట్టి. అలానే చిన్న వయస్సు నుండే కష్టాల విలువ తెలిసినటువంటి వ్యక్తులు, చాలా కష్టపడి ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు. కానీ ఎన్ని కష్టాలు ఎదురైనా ఎప్పుడూ కూడా ఎవరికీ తల వంచరు. కష్టపడి సంపాదించాలి, తమ కాళ్లపైన తాము నిలబడాలి అనేటటువంటి ఆలోచన, తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా నమ్మిన వ్యక్తులే వెన్నుపోటు పొడవటం, ఎవరినైతే వీరు ఎక్కువగా నమ్ముతారో అటువంటి వ్యక్తుల వల్లే సమస్యలు రావటం, ఎవరి వల్ల అయితే వీరు హ్యాపీగా ఉండాలి అనుకుంటూ ఉంటారో వారి వల్లే ఎక్కువగా బాధపడటం, ఎంతో నమ్మి ఎంతో అంటే చాలా ఎక్కువగా ఎవరిని నమ్మనట్టుగా, ఎవరిని అంటే ఇక వీరి చుట్టూ ఉండే ప్రపంచంలో ఎవరిని కూడా నమ్మరు, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వరు. కేవలం ఆ ఒక్క వ్యక్తికి మాత్రమే ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తి కూడా వీరిని మోసం చేయటం లేదా బాధ పెట్టటం వంటివి చేస్తూ ఉంటే వీరికి అసలు ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్లో ఉంటూ ఉంటారు.
అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా సరే ఎటువంటి కష్టాలు ఎదురైనా, ఎటువంటి సమస్యలు ఎదురైనా సరే ఆ కష్టాలు కావచ్చు, ఆ సమస్యలు కావచ్చు, వాటన్నింటినీ కూడా అధిగమించి జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారు. ఆ కష్టాలు సమస్యలను అధిగమించి ఎన్నో రకాల సమస్యల నుండి కూడా బయటపడి వీరు ముందడుగు వేసి ఉంటారు. అందువల్ల వీరికి మంచి చెడు అన్నీ కూడా తెలిసి ఉంటాయి. మంచేది చెడేది అనేటటువంటి అంశాలపైన పూర్తి అవగాహన ఉంటుంది. ఇలా వీరికి ఎన్ని కష్టాలు ఎన్ని ఆటంకాలు ఎదురైనా ఆ సమస్యల నుండి ఖచ్చితంగా కూడా అలా నమ్మిన వ్యక్తుల వల్ల ఎన్నోసార్లు మోసపోయి ఉండటం వల్ల వీరికి సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈ సమస్యలు, ఈ బాధలు, ఈ ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ఈ vruchika రాశివారు ఇలా జీవితంలో ఎన్ని సమస్యలు ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా వారికి ధైర్యంగా నిలబడే శక్తి అనేది వస్తుంది. ఎందుకైనా ఎవరైనా సరే ఒక కష్టాన్ని ఎదుర్కొని ఉంటేనే ఆ కష్టం విలువ తెలుస్తుంది. మళ్ళీ అటువైపు మనం వెళ్లకుండా జాగ్రత్త పడే అవ అంటే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కష్టం విలువ అనేది ఖచ్చితంగా కూడా తెలియాల్సి ఉంటుంది. ఇలా కష్టాలు, ఒడిదుడుకులు, సమస్యలు అనేవి అనేక విధాలుగా ఉంటాయి. కానీ అలా ఎన్ని సమస్యలు ఎన్ని కష్టాలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా తొలగించుకొని మన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా ఎన్నో రకాల లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. అలానే ఆర్థిక పరంగా వీరికి చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోయి వీరి చుట్టూ ఒక అద్భుతమైన ప్రపంచం ఏర్పడుతుంది. అయితే ఒక stri కారణంగా వీరికి ఈ యొక్క vruchika రాశి వారికి ఒక stri కారణంగా ఖచ్చితంగా కూడా ఒక చేదు వార్త అయితే వింటారు. ఇంతకీ ఆ stri ఎవరు, ఎటువంటి చేదు వార్తను వింటారో కూడా తెలుసుకుందాం. ఆ stri ఎవరు అంటే వీరికి తెలిసినటువంటి వ్యక్తులు కావచ్చు, అలానే వీరి యొక్క కొలీగ్స్ కావచ్చు, అలానే వీరి యొక్క ఫ్రెండ్ కావచ్చు, లేదా ప్రాణ స్నేహితురాలు కావచ్చు. ఎవరో ఒక వ్యక్తి కారణంగా మాత్రం వీరికి ఖచ్చితంగా ఒక చేదు వార్త అయితే వినబోతూ ఉన్నారు. ఇలా ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక stri కారణంగా చేదు వార్త అయితే లభించబోతూ ఉంది. ఈ వార్త విన్న తర్వాత vruchika రాశి వారు ఖచ్చితంగా కూడా అంటే కాస్త బాధపడే అంటే బాధపడే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఈ బాధ నుండి వీరు విముక్తిని పొందాలి అన్నా, ఈ బాధ నుండి వీరు బయటికి రావాలి అన్నా vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా వీరు ఏదైనా సరే అంటే ఇష్ట దైవారాధన చేయాలి. ఇష్ట దైవారాధన చేయటం వల్ల వీరికి ఉండే కష్టాలు తొలగిపోతాయి. అలానే ఇష్టదైవ ఆరాధన వల్ల వీరి చుట్టూ ఉండేటటువంటి సమస్యలు, బాధలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి యందు, వ్యాపారం యందు ఉన్నటువంటి అనేక రకాల ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి.
ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం.